యస్మాన్నోద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జున్తో ఏమంటున్నాడంటే, ఓ అర్జున, ఎవరి చేత లోకం బాధపడదు, లోకము చేత ఎవరు బాధపడరో, మరియు సుఖము, దుఃఖము, భయము, ఆందోళన నుండి ఎవరు విముక్తి పొందుతారో అలాంటి భక్తుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. దీని అర్థమేమిటంటే, ఎవరైతే ఇతరులను బాధ పెట్టరో, ఇతరుల వల్ల బాధపడరో, మరియు సుఖ దుఃఖాలలో, భయాలలో, ఆందోళనలో సమభావంతో ఉంటారో అలాంటి భక్తుడు శ్రీకృష్ణ పరమాత్మకు అత్యంత ప్రీతిపాత్రుడు. నమస్కారం.